యేసుక్రీస్తు తలుపు మూసేస్తున్నాడు. Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువు పేరిట శుభములు. యేసుక్రీస్తు గొర్రెలు పోయే ద్వారం అని మనకు బాగా తెలుసు. ఆయన I'm the door అని అన్నారు. ఒక వ్యక్తి రక్షించబడాలి అంటే యేసుక్రీస్తు అనే ద్వారం గుండా మాత్రమే వెళ్ళాలి. వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా సరే మారు మనస్సు పొంది యేసుక్రీస్తు నా రక్షకుడు, యేసుక్రీస్తు నామంలో నా పాపాలు క్షమించబడతాయి అనే ఒప్పుకోలు కలిగి ఉండాలి. ఆయన ద్వారంగా ఎప్పటి వరకు ఉంటాడు? 2000 సంవత్సరాలుగా రక్షణ ద్వారంగా ఉంటూ తన బిడ్డల్ని ఆయన రక్షణలోనికి తీసుకువెళ్తున్నాడు. ఆయన ద్వారం దగ్గర ఎందుకు ఉన్నాడో తెలుసా? ఎన్నడూ లేని విధంగా లోకపు పరిస్థితి మారిపోయింది. యేసుక్రీస్తు ఏ సంభవాలు అయితే చెప్పారో అవే మనం జీవిస్తున్న కాలంలో జరుగుతున్నట్లు చూస్తున్నాం. ఎక్కడా కూడా దేశాల మధ్య సమాధానం కనబడడం లేదు. ఉన్న పరిస్థితులు చూస్తే ఆయన సమీపంగా ఉన్నాడు అనడానికి సూచన కూడా ఇచ్చారు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 32వ వచనంలో ఉన్న ఉపమాన భావమే ఆయన రాకడకు గొప్ప సూచన అని తెలిపారు. 1948 నుండి 2018 మధ్య అంజూరపు చెట్టు అయిన ఇజ్రాయెల్ దేశం లేతదయ్యి చిగురించడం జరిగింది. ఇజ్రాయెల్ దేశం చిగురించినప్పుడు నేను ద్వారం దగ్గరే ఉన్నాను అని తెలుసుకోండి అని యేసుక్రీస్తు అన్నారు. కానీ ఆయన ద్వారం దగ్గర ఏం చేస్తున్నాడు ఎన్నడైనా గమనించారా? యేసుక్రీస్తు మొదటి రాకడలో చెప్పినట్లు ఆయన శపించిన అంజూరపు చెట్టైన ఇజ్రాయెల్ దేశం మళ్లీ దేశంగా ఏర్పడి జెరూసలేం రాజధాని అవడం కూడా జరిగింది. ఇంకెందుకు ఆయన ఆలస్యం చేస్తున్నాడు? ఆయన ద్వారం దగ్గర ఇంకా ఏం చేస్తున్నాడు? ఈ విషయం అర్థమవ్వాలి అంటే ఒకప్పుడు ద్వారం దగ్గర ఏం జరిగిందో తెలుసుకోవాలి. అంటే ఒకసారి నోవహు ఓడ దగ్గరకు వెళ్ళాలి. నోవహుకు 500 ఏళ్లున్నప్పుడు దేవుడు ఓడకట్టు అన్నాడు. ఓడకట్టి నువ్వు నీ కుటుంబం అందులోకి వెళ్ళండి అన్నాడు. అలా దేవుని మాట ప్రకారం నోవహు ఓడ కట్టడానికి 100 సంవత్సరాలు పట్టింది. ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఈ 100 ఏళ్లలో ఒక్కరు కూడా నోవహుతో ఇంత ఎత్తుగా నువ్వు కడుతున్నదేంటని నోవహును అడిగి ఉండరంటారా? ఓడ ఎందుకు కడుతున్నావని ఎవరు నోవాహుతో మాట్లాడి ఉండరంటారా? సహజంగా ఎవరో ఒకరు అడిగే ఉంటారు. నోవాహు కూడా దేవుడు జలప్రలయం తెప్పిస్తాడు, ఈ ఓడ ఎక్కితే మనం తప్పించుకోగలం అని చెప్పే ఉంటాడు. వాక్యం చెప్తుంది, నోవాహు దినాల్లో ఉన్నది దేవుని కుమారులు. వీరిలో నోవాహు యొక్క పితరుల సంతానం కూడా ఉన్నారు. ఆ దేవుని కుమారులు దేవుని కృప పొందిన నోవాహు ఏం చేస్తున్నాడో చూడకుండా, ఆయన కడుతున్న ఓడ విలువేంటో తెలుసుకోకుండా, లోకంలో అందమైన స్త్రీలు ఉన్నారని వారి వెంట పడుతూ వాళ్ళని పెళ్లాడే పనిలో దేవుని పిల్లలున్నారు. దేవుని చిత్తం నెరవేర్చే పనిలో నోవాహు ఉన్నాడు. దేవుడు చెప్పినట్లు ఒక సమయంలో జలప్రలయం వచ్చింది. దేవుడు దేవుని కుమారులకు ఇచ్చిన సమయం అయిపోయింది. నోవాహు ఓడలోకి వెళ్ళిన తర్వాత దేవుడు ఓడ యొక్క ద్వారం మూసేశాడు. గమనించాలి, ఆ జలప్రలయంలో నశించిపోయిన వారు ఎవరో కాదు, దేవుని కుమారులే. ఓడలోకి వెళ్లే సమయం ఉన్నా కానీ లోకంలోని స్త్రీలు అందంగా ఉన్నారని వారి వెంటపడుతూ జలప్రలయానికి గురయ్యారు. ఇప్పుడు మనం యేసుక్రీస్తు ద్వారం దగ్గర ఎందుకున్నాడనే విషయాన్ని చూద్దాం. ఇప్పటి వరకు మనం చాలాసార్లు యేసుక్రీస్తు వస్తున్నాడు వస్తున్నాడు అని వింటూనే ఉన్నాం. కానీ ఆయన ద్వారం దగ్గర ఎందుకు ఉన్నాడో తెలిస్తే మన మాట మారిపోతుంది. ఈ వచనం ఒకసారి చూడండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 31వ వచనం. మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును, వారు ఆకాశము యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకొనిన వారిని పోగుచేతురు. ఈ వచనంలో దూతలు అనగా గ్రీకు భాషలో మెసెంజర్స్ అని దేవదూతల్ని మాత్రమే కాదు, దేవుని ప్రవక్తల్ని, సేవకుల్ని కూడా అంటారు. ఉదాహరణకి హగ్గయి గ్రంథము 1వ అధ్యాయము 13వ వచనం. అప్పుడు యెహోవా దూత అయిన హగ్గయి యెహోవా తెలియజేసిన వార్తను బట్టి జనులకు ప్రకటించినదేమనగా, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇది యెహోవా వాక్కు. చూసారా, దేవుడు తన సేవకుల్ని లోకం అంతా పంపాడు. రక్షణ సువార్తను బోధించమన్నాడు. దేవుని బిడ్డలకు పరలోకం ఉంది, మారు మనసు పొందండి, యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరించండి అని దేవుని సేవకులు లోకం అంతా పంపబడ్డారు. గమనించాలి, ఇది ఎప్పటి నుండి జరుగుతుంది? 2000 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. దేవుడు 2000 సంవత్సరాల నుండి ఏర్పాటులో ఉన్న వారిని యేసుక్రీస్తు అనే రక్షణ ద్వారం ద్వారా రక్షణలోనికి తీసుకువెళ్తున్నాడు. కానీ ఇప్పుడు బైబిల్ చెప్పిన అంత్యదినాల్లోకి మనం వచ్చేసాము అనడానికి ఎటువంటి సందేహమూ లేదు. ఈ అంత్యదినాల్లో చాలా మందికి రక్షణ అంటే చులకనైపోయింది. క్రైస్తవ మార్గం ఒక జోక్ అనుకుంటున్నారు, అసభ్యకరమైన పదజాలంతో హేళన చేస్తున్నారు. కానీ దేవుడు ప్రేమమయుడిగా ఉంటూ తన నూతనమైన వాత్సల్యము ద్వారా ఈ ఆఖరి క్షణంలో అన్యులు రక్షణ పొందుతారేమో అని ఎదురు చూస్తున్నాడు. తన సేవకుల్ని, తన బిడ్డల్ని ఈ లోకం హింసిస్తున్నా సరే అవన్నీ చూసి కూడా దేవుడు మనిషి మారుతాడేమో, దేవుడు ఉచితంగా ఇస్తున్న రక్షణ పొందుతారేమో అని యేసుక్రీస్తు అనే రక్షణ ద్వారం తెరిచి ఎదురు చూస్తున్నాడు. దేవుడు ఈ లోకానికి రక్షణ పొందండి, నా సేవకుల మాట వినండి అని 2000 సంవత్సరాలు సమయం ఇచ్చాడు. మన ముందు తరం వారు యేసుక్రీస్తు అనే రక్షణ ద్వారం గుండా వారి రక్షణను పొందుకున్నారు. ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషికి రక్షణ ద్వారం యేసుక్రీస్తు మాత్రమే అని వాక్యం చెప్తుంది. యోహాను సువార్త 10వ అధ్యాయము 8-9 వచనాలు. గొర్రెలు పోవు ద్వారమును నేనే, నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలును దోచుకుని వారునై ఉన్నారు. గొర్రెలు వారి స్వరము వినలేదు. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపలికి ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవుచు బయటికి వచ్చుచు మేత మేయుచుండును. అయితే ఇప్పుడు ఈ సమయంలో ఈ 2025వ సంవత్సరంలో దేవుడు ద్వారం దగ్గర ఏం చేయబోతున్నాడో తెలిస్తే రక్షణ పొందడానికి మీరెవరూ ఆలస్యం చేయరు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 32వ వచనాన్ని బట్టి ఆ అధ్యాయంలో చెప్పబడ్డ విషయాలు మన జనరేషన్లో జరగటం బట్టి అందరూ యేసుక్రీస్తు వస్తున్నాడు, త్వరగా వస్తున్నాడు అని ప్రకటించడం మొదలుపెట్టారు. కానీ మత్తయి సువార్త 24వ అధ్యాయంలో రాయబడ్డ అంశాలు, ముఖ్యంగా 32వ వచనంలో ఉన్న అంజూరపు చెట్టు అయిన ఇజ్రాయెల్ చెప్పే విషయం యేసుక్రీస్తు వస్తున్నాడు అని మాత్రమే కాదు, ద్వారం దగ్గర ఉన్న యేసుక్రీస్తు అతి త్వరలో తలుపు మూసివేయబోతున్నాడు అని కూడా చెప్తుంది. ఈ తలుపు గనక మూయబడితే అన్యులకు రక్షణ పొందే అవకాశం పోతుంది. క్రీస్తు విరోధి పాలన తలుపు తెరవబడుతుంది. మహాశ్రమల కాలానికి తలుపు తెరవబడుతుంది. బుద్ధిగల కన్యకలు మెలకువ కలిగి జీవించిన క్రైస్తవులు దేవుని రాకడలో ఎత్తబడతారు. మిగిలిన వారు విడవబడతారు. మరలా తీర్పులో మాత్రమే క్రియలను బట్టి రక్షింపబడే అవకాశం ఉంది. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 12వ వచనం చూడండి. యేసుక్రీస్తుతో పాటు కొనుపోబడి 1000 ఏళ్లు ఆయనతో రాజ్యం చేయడానికి దేవుడు ఇప్పటి వరకు ఇన్విటేషన్ పంపాడు. లోకం ఆ ఇన్విటేషన్ మాకు వద్దు అంటుంది. ఇది 2000 సంవత్సరాలుగా జరుగుతుంది.
ఇప్పుడు దేవుడు ఆయన రాజ్యానికి వెళ్లాలంటే తెరిచి ఉంచిన యేసుక్రీస్తు అనే తలుపును మూసివేయబోతున్నాడు. ప్రపంచంలో మనం చూస్తున్న సంభవాలన్నీ చెప్పే విషయం దేవుడు రక్షణ అనే ద్వారం మూసివేసే సమయం దగ్గర పడిందని. ఆ ద్వారం గనక మూయబడితే క్రీస్తు విరోధి పాలనకు ద్వారం తెరవబడబోతుంది. మహాశ్రమల కాలానికి ద్వారం తెరవబడబోతుంది. అవి చాలా ఘోరమైన రోజులు అని యేసుక్రీస్తు చెప్పారు. ఇప్పటిదాకా అటువంటి కష్టాలు లోకం చూడలేదని స్వయంగా యేసుక్రీస్తే అన్నారంటే అవి ఎంత దారుణంగా ఉండబోతున్నాయో ఆలోచించండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 21వ వచనం. లోకారంభము నుండి ఇప్పటి వరకును అట్టి శ్రమ కలుగలేదు, ఇక ఎప్పుడునూ కలుగబోదు. ఈ అంత్యదినాల్లో నోవాహు దగ్గర ఏం జరిగిందో మరలా అదే జరుగుతుంది. అందుకే యేసుక్రీస్తు నోవాహు దినాలను జ్ఞాపకం చేసుకోండి అన్నారు. దేవుడు యేసుక్రీస్తు అనే రక్షణ ద్వారాన్ని మనుషులకు ఇచ్చాడు. నోవాహు లాంటి ప్రజలు దేవుడు చెప్పినట్లు రక్షణ అనే ఓడ కట్టుకున్నారు. జలప్రలయం వచ్చినా కానీ వారిని ఏం చేయకుండా ఆ రక్షణ అనే ఓడ కాపాడుతుంది. కానీ ఓడ బయట ఉన్న వాళ్ళు యేసుక్రీస్తు ఎందుకు అవసరమో ఆలోచించడం లేదు. ఆయన నామాన్ని ధరించి బాప్తిజం పొందటం వలన కలిగే ఉపయోగం గ్రహించడం లేదు. అందరూ మారి దేవుని రక్షణ ఓడలోకి వెళ్దాము అనుకుంటే కొంతమంది దేవుని కుమారులు చేసినట్లు లోకంలో ఉన్న డబ్బు, పాపం, మద్యం, స్త్రీ ఇలా విలాసవంతమైన జీవితం మీద మనసు పెట్టి యేసుక్రీస్తు అనే రక్షణ ఓడకు ఉన్న విలువేంటో చూడడం లేదు. వారి చెవిదాకా వెళ్ళి యేసు అనే ద్వారం యొక్క విలువను, దేవుని సువార్తను ప్రకటిస్తుంటే క్రైస్తవుల్ని దూషిస్తున్నారు, కొడుతున్నారు, మా వీధుల్లోకి రావద్దు అంటున్నారు. గత సంవత్సరాలలో పోల్చుకుంటే ఈ దాడులు విపరీతంగా పెరిగాయి. చర్చీలు కూడా పడగొడుతున్నారు. యేసుక్రీస్తుని నమ్మేవారంటేనే కొట్టండి అంటున్నారు. వారి చర్చీలు పగలగొట్టండి అంటున్నారు. ఒక్క చర్చి కూడా ఉండకూడదు అని మాట్లాడుతున్నారు. దేవుని పాటలని, దేవుని మాటల్ని, దేవుని సేవకుల్ని హేళన చేస్తున్నారు, వెక్కిరిస్తున్నారు. మనిషి చావును కూడా ఆనందించే పైశాచిక ప్రజల మధ్య మనం నివసిస్తున్నాం. అయినా కానీ మనం దేవుని రాకడ సమీపించింది, మారు మనసు పొందండి అని ప్రకటిస్తూనే ఉండాలి. ఎందరో దైవజనులు దేవుడు వారికిచ్చిన పనిని పూర్తి చేసి విశ్రాంతిలో ఉన్నారు. ఇప్పుడు మన కాలం. దేవుని శక్తితో వాడబడాల్సిన రాజులైన యాజక సమూహం సిద్ధపడాల్సిన సమయం వచ్చింది. పరిశుద్ధులు మిగిల్చి వెళ్లిపోయిన పనిని చేపట్టాల్సిన సమయం వచ్చింది. అయితే ఈ పని మళ్లీ సంఘాలుగా కొట్టుకోవడానికో, చందాలు పోగు చేసుకోవడానికో, పాస్టర్లా మారి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికో కాదు. ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి. ఏ విషయం? యేసుక్రీస్తు రక్షణ ద్వారం మూసివేస్తున్నాడు, త్వరగా రక్షణ అనే ఓడలోకి వెళ్ళు అని చెప్పడానికి, సమయం అయిపోయింది అని చెప్పడానికి. నోవహు కాలంలో ద్వారం మూసివేసిన దేవుడు ఈ అంత్యదినాల్లో కూడా రక్షణ ద్వారం మూసివేయడానికి సిద్ధమయ్యాడు అని చెప్పడానికి. ఇప్పటి వరకు ఆయన రక్షణ ద్వారం తెరిచే ఉంచాడు. అనేకులకు సువార్త తెలియజేయాలి, దేవుడు ఉచితంగా ఇస్తున్న రక్షణ పొందాలని ఆయన ద్వారం తెరిచి నిలబడి ఎదురుచూశాడు. కానీ ఆయన ద్వారం మూయాల్సిన సమయం దగ్గర పడింది.
అందుకే ప్రపంచంలో ఈ యుద్ధాలు, నష్టాలు, రోగాలు, ఈ బాధలు, దేవుని ప్రజల మీద దాడులు, ఇవన్నీ రాయించిన లేఖనాలు నెరవేరుతున్నాయి అనడానికి గుర్తు. అవి నెరవేరుతూ రక్షణ ద్వారం మూయబడుతుందని మనల్ని హెచ్చరిస్తున్నాయి. ఇప్పుడో మరెప్పుడో తెలియదు, రక్షణ అనే ద్వారాన్ని దేవుడు అతి త్వరలో మూయబోతున్నాడు అనే విషయం లోకంలోని పరిస్థితులు జ్ఞాపకం చేస్తున్నాయి. అప్పుడు మనం చేయాల్సిన పనేంటో తెలుసా? చిన్న వీడియో ద్వారానైనా, చిన్న స్టేటస్ ద్వారానైనా రాజులకు రాజైన యేసుక్రీస్తు రాబోతున్నాడు, తన రాజ్యంతో 1000 ఏళ్లు పాలించడానికి సిద్ధమయ్యాడు, నా రాజు వస్తున్నాడు, లోకాన్ని సృష్టించిన దేవుడు త్వరగా రాబోతున్నాడు, వస్తున్నాడు అని చెప్పాలి. అవి చిన్న మాటలే అయినా దేవుని రాజ్యాన్ని ప్రకటించే గొప్ప శక్తి ఆ మాటల్లో దాగి ఉంది. నోవాహు కాలంలో దేవుడు ఓడ చేసుకుని రక్షింపబడు అని నోవాహు అక్కడికే చెప్పాడు. కానీ మనకు దేవుడు ఇచ్చిన అత్యంత విలువైన కృపాకాలంలో ప్రతి మనిషికి బైబిల్ ద్వారా, సేవకుల ద్వారా, సువార్థికుల ద్వారా రక్షణలోకి రండి అని హెచ్చరిస్తున్నాడు. ఆ రక్షణ ద్వారం అతి త్వరలో మూయబడుతుంది కాబట్టి మరీ ఎక్కువగా ఈ టెక్నాలజీ ద్వారా, యూట్యూబ్ ద్వారా, నీ ఫోన్ ద్వారా, ఈ వీడియో ద్వారా నీ కళ్ళ ముందుకు, నీ చేతిలోకి వచ్చి మరీ రక్షణ పొందు, ఆలస్యం చేయకు అని చెప్పిస్తున్నాడు. కాలం యొక్క అంతం వచ్చేసింది. యేసుక్రీస్తు అనే రక్షణ ద్వారం మూయబడబోతుంది. Jesus closing the salvation door soon, so be prepared.